గత ఐదేళ్ల వైఎస్ఆర్సీపీ నాయకుల పాపాల పనులు ప్రజలకు శాపాలుగా మారాయని రాజమండ్రి సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ విమర్శించారు ఈ సందర్భంగా మాజీ ఎంపీ మార్గాని భరత్ సొంత అజెండాతో పనిచేసి అడ్డదిడ్డంగా వ్యవహరించి దేవిచౌక్ పుష్కరఘాట్లో రాళ్లు వేయడం వల్ల నిత్యం వీటిని తన్నుకొని ప్రజలు పడిపోతున్నారని ఆయన అన్నారు గురువారం ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ నగరపాలక సంస్థ కమిషనర్ రాహుల్ మీనా కూటమి నాయకులతో కలిసి రివర్ ఫ్రంట్ పనులు పరిశీలించారు అనంతరం పుష్కరఘాట్ దేవి గత వైసీపీ ప్రభుత్వ హయాంలో వేసిన రాళ్లను పరిశీలించారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ మాట్లాడుతూ గత ఎన్నికల ముందు కూటమి నాయకులతో ప్రచారానికి వెళ్తే ప్రజలు వ్యాపారులు ఏకేసీ కాలేజ్ రోడ్లో హ్యాపీ స్ట్రీట్ తొలగించాలని మెయిన్ రోడ్లో సెంట్రల్ లైటింగ్ స్తంభాలు తీసివేయాలని దేవి చౌక్ పుష్కర రాళ్లపై రోడ్లు వెయ్యాలని అడిగారని ఎమ్మెల్యేగా గెలిచిన వెంటనే లైట్లు హ్యాపీ స్ట్రీట్ తొలగించామని ఈ రాళ్ల విషయంలో విజిలెన్స్ విచారణ జరిగిందని త్వరలో వీటికి మోక్షం కలుగుతుందని అన్నారు ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు

ప్రభుత్వ పరిపాలన సమయంలో ప్రజాప్రతినిధిగా ఉన్న వ్యక్తి ఇది సొంత ఎస్టేట్ కింద తన సొంత జాగా కింద నచ్చిన పనులు చేయడం జరిగింది మేము ఎన్డీఏ కూటమి ఎన్నికలకి వెళ్ళినప్పుడు మూడు ప్రధానంగా అడిగేవారు అడిగేవారు చాలా అడిగేవారు మూడు ప్రధానంగా అడిగారు అంటే మీరు వెమ్మట్నే మా చేతిలో చేయగలిగే ఏకేసీ కాలేజ్ దగ్గర హ్యాపీ స్పీడ్ థీమ్ అన్నారు మెయిన్ రోడ్ లో సెంట్రల్ లైటింగ్ థీమ్ అన్నారు మూడవది దేవి చౌక పుష్కర్ ని రాళ్ళు థీమ్ అన్నారు స్వార్థ రాజకీయాల కోసం వ్యక్తిగత ఎజెండాతో రాళ్ళు వేసారు ఒకరు కాదు ఇద్దరు కాదు వంద మంది కాదు వెయ్యి మంది కాదు నాకు తెలిసిన లక్షల్లో తిట్టుకొని ఉంటారు ఈ రాళ్ళు లేసినందుకు సిగ్గు విడిచి ఇంకా రోడ్ల మీద తిరుగుతున్నారు వైసీపీ వాళ్ళు వాళ్ళు చేసిన పాపాల వల్ల శాపాలైన అనే విషయం అది గుర్తు రావట్లేదు మరి మేము కూడా సంవత్సరం అయింది ఎందుకు డిలే చేసాము అని అంటే విజిలెన్స్ ఎంక్వైరీ చేసాం పుష్కర్ ఘాటు దేవి చౌక్ విజిలెన్స్ ఎంక్వైరీ రిపోర్ట్ అయ్యింది వాళ్ళు వెరిఫికేషన్ అయ్యింది కాబట్టి ఇప్పుడు మీరు రోడ్ లే చేసి అన్నారు కమిషనర్ గారు నేను జనసేన ఇన్ఛార్జ్ గారు తెలుగుదేశం మా కుటుంబ సభ్యులు కూటమి కుటుంబ సభ్యులు అందరూ ఇక్కడికి వచ్చాం కమిషనర్ గారు కూడా చూసి ఆశ్చర్యపోతున్నారు స్వతహాగా ఈ రాళ్ళు చాలా బలంగా ఉంటాయి ప్రాపర్గా లే చేస్తే అలైన్మెంట్ చాలా బాగుంటుంది కానీ కత్తుతో చేయించారు కాబట్టి పనులు అడ్డదిట్టంగా అడ్డదిట్టంగా ఉన్నాయి లాగా ఉన్నాయి పైకి కిందకి పైకి కిందకి పడిపోతున్నారు నడులు జారిపోతున్నాయి జారిపోతున్నారు రాళ్ళు తన్నుకొని నడుస్తున్న వాళ్ళు దొర్లు దొర్లి దొరి పడుతున్నారు ఇప్పుడే చెప్తున్నారు దేవి అమ్మవారి సంబరాలు అప్పుడు ఈ రాళ్ళు తన్నుకొని చాలా మంది భక్తులు ముందు పడిపోయారట కూటమి నిర్ణయం తీసుకుంది అతి దగ్గరలో పుష్కర్ ఘాటు దేవి చౌక్లో రాళ్ళు తీసేసి రాళ్ళు తీయడమా లేదా రాళ్ళ మీదే లే లే చేయడమా ఏది అనుకువగా ఉంటాదో ఆ కార్యక్రమం చేసి దీనికి శాశ్వత పరిష్కారం చూపించబోతున్నామని ప్రజలందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాం ఈరోజు మనం అది ఎమ్మెల్యే గారు తర్వాత ఎంపీలు ఇక్కడ బౌనేజ్ ఏరియా విజిల్ చేసాము ఈ ప్లేస్లో ఒక మంచి పబ్లిక్ గురించి అరౌండ్ ఫైవ్ హండ్రెడ్ ఫీచర్స్ ఫెస్ట్లో ఆల్రెడీ వన్ వర్క్ జరుగుతుంది ట్వంటీ టూ గ్రోడ్కి ఇక్కడ పెట్టి ఇది ఫేజ్ వన్లో ఫస్ట్ పబ్లిక్కి పబ్లిక్ స్పేస్ లాగా అట్ ద సేమ్ లెవెల్ అదే సిన్స్ మెయిన్ జంక్షన్ లాగా ఉంది కూడా ఇట్ విల్ బీ గివింగ్ అ వెరీ గుడ్ వ్యూ అదే రేల్ అండ్ రోడ్లం బ్రిడ్జ్ ఉంది సో అదే బ్యాక్డ్రాప్లో మనకి అదే వస్తుంది ఆ తర్వాత స్టేజ్ కూడా అవుతుంది ఇక్కడ స్టేజ్ వెజ్ చేస్తే పబ్లిక్కి నార్మల్గా ఎవ్రీ మంత్ ఎవ్రీ వీక్ లాగా ఈ ప్లాన్ ల్యాన్స్ అదే కల్చరల్ ఈవెంట్స్ అక్కడ అలాగ ప్రొడై స్పేస్ వస్తుంది తర్వాత ప్రతి ఒక్క అన్ని ప్లేసెస్లో రెగ్యులర్ స్పేసెస్ తర్వాత ఎవ్రీ టెన్ మీటర్స్ ఫిఫ్టీన్ మీటర్స్లో మనం అది బెంచెస్ కూడా పెడతాము సో దట్ పబ్లిక్ కూర్చోడానికి ఈజీగా టైం స్పెండ్ చేయడానికి ఇక్కడ ఓపెన్ రివర్ వ్యూలో అదే స్పేస్ వస్తుంది సో దిస్ విల్ కమింగ్ అ వెరీ గుడ్ కల్చరల్ స్పాట్ ఫర్ ఆల్ ద పబ్లిక్ ఇది మనం డైమాండ్ పెట్టి అదే మార్చిగా కంప్లీట్ చేయడానికి ట్రై చేస్తున్నాము సో ఆర్ఎంసీ తర్వాత ఇది ఫేస్బుల్ ప్రొజెక్ట్లో ఇది ఫస్ట్ ఫైవ్ మీటర్స్ వేజ్ కవర్ జరుగుతుంది